ycp లో చేరినట్టు చేరి janasena గడపలో ప్రత్యక్షమయ్యారు. ఇంకోవైపు tdp కి MP Kesineni Nani good bye చెప్పి ycp గూటికి చేరువయ్యారు. సీఎం జగన్ తో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. విజయవాడలో జంపింగ్లు జోరందుకున్నాయి. ఒకరు ఇటు ఇంకొకరు అటు అన్నట్లుగా ఉంది పరిస్థితి. tdp లోకి వెళ్లేందుకు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి సిద్ధమవుతుంటే మరో ఎమ్మెల్యే మల్లాది విష్ణు చూపు కాంగ్రెస్ వైపు ఉంది. అది అలాగే అనంతపురం జిల్లాలో ycp కి నమ్మిన బంటు అని అనుకున్న కాపు రామచంద్రారెడ్డి సైతం హస్తం గుటికి వెళ్లేలా ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ గోడ దూకుళ్లు ఇలా ఉండగానే మూడో లిస్ట్ వడపోతల్ని కొలిక్కి తెచ్చేందుకు ycp అధిష్టానం తుది మెరుగులు దిద్దుతుంది. దీనికి సంబంధించి ఈ రోజు డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఇక బండ్లమూడి roja rani, ycp రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ మనతో పాటు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఎస్పీ సాహెబ్ tdp నాయకులు, మరోపక్క rayapati aruna janasena నాయకురాలు, ఇక రాజశేఖర్ గారు రాజకీయ విశ్లేషకులు మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి మీ అందరికీ. ఎస్, ముందుగా మరి ycp రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ దగ్గరికి వెళ్దాం. ఎప్పుడైతే ప్రతి ఎప్పుడు ప్రతిపక్ష పార్టీ సైడే వెళ్తాం, ఈసారి అధికార పార్టీ వైపే ముందు నుంచి స్టార్ట్ చేద్దాం. ఎస్ roja rani గారు నమస్తే అండి.
నమస్తే.
ఆ roja rani గారు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏదైతే tdp కి గుడ్ బై చెప్పేసి కేశినేని నాని ఇప్పుడు ycp లోకి రాబోతున్నారు. ఇన్ని రోజులుగా జగన్ ని తిట్టిన తిట్లు తిట్టిన నానియే ఇప్పుడు మళ్ళీ ఆయన ఇప్పుడు ycp కి రాబోతున్నారు. మీరేమంటారు దీనిపై?
ఇన్ని రోజులు తిట్టారు అనేది కాదండి, వాళ్ళ రోజున ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఏంటంటే అటు సీట్ వచ్చిందని కొంతమంది, సీట్ రాలేదని ఆశావహులు, మళ్ళీ కొంతమంది సహజాతి సహజం అండి. కాకపోతే ఏంటంటే రెండు సార్లు ఎంపీగా గెలిచినటువంటి tdp నుండి కేశినేని నాని గారు బయటకు రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆయన ఇందాక ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన tdp లో ఉండి ఒక ముక్కుసూటి ద్వారా ఆయన ఉండడం వల్ల, ఉన్నదున్నట్లు ఫ్రాంక్ మాట్లాడటం వల్ల, ఇవన్నీ కూడా ఫస్ట్ నుండి కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆయన బిజినెస్ కూడా దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి బిజినెస్ కూడా ఆయన ఆ లాస్ అయ్యానని చెప్పేసి ఇందాక ప్రెస్ మీట్ లో ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరిగిందండి. కాబట్టి అడుగు అడుగునా కూడా ఆయన మొదటి నుండి కూడా అవమానాలు ఎదుర్కొంటా ఉన్నారు.
అంటే బిజినెస్ లో లాస్ అయ్యాడు కాబట్టి ycp కి వస్తున్నారు అంటున్నారా మీరు?
కాబట్టి ఇక నేను సారీ
బిజినెస్ లో లాస్ ఉంది, లాస్ అయ్యాడని ఇప్పుడు మీరు చెప్పారు మీ మాటల్లోనే. అంటే బిజినెస్ లో లాస్ అయ్యాడు కాబట్టి ycp లోకి వస్తున్నాడా?
వారే చెప్తున్నారండి, నేను చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు మేడం. యాక్చువల్ గా వారే నాని ప్రెస్ మీట్ లో ఇప్పుడే మాట్లాడారు ఆయన ఇంతకు ముందే. నేను లాస్ అయ్యున్నాను, ఎన్నో రకాలుగా నేను స్ట్రగుల్ అవుతా ఉన్నాను tdp లో ఉండి, chandrababu నాయుడు వల్ల కావచ్చు, ఇంకా మిగిలిన వాళ్ళ వల్ల కావచ్చు, ఇక నేను తట్టుకునే ఓపిక నాకు నశించింది, కాబట్టి నేను ముందుకు వెళ్ళాలి అంటే నాకు ఇదే మార్గం, కాబట్టి నేను నాకు నచ్చిన అట్లుగా నేను ముందుకు వెళ్ళాలి కాబట్టి దీనిలోకి వస్తున్నాను, ఇది ఒక నాకు మంచి పాత్ర అనుకుంటున్నాను అని చెప్పేసి వారే స్వయంగా ప్రెస్ మీట్ లో ఇది చేయడం జరిగిందండి.
ఇప్పుడు Roja Rani గారు మీరు చెప్పినట్లు ప్రెస్ మీట్ లో ఆయన చెప్పిన మాటలు ఇదే అంశం ఒకటి, ఈ అంశం ఒకటి Clear చేయండి Roja Rani గారు.
అంతేకాదు ఇంకా కామెంట్స్ అంటారా, ఇంకా ambati rayudu గారి గురించి తీసుకుంటే ఆయన ఎటువంటి leak.
ఇందాక మీరు అన్నారు లాస్ ని క్లియర్ చేసుకోవడానికి మరి ycp లోకి రాబోతున్నారు అంటే ycp లోకి వస్తే లాస్ ని క్లియర్ చేసుకుంటారా? అంటే ఇన్ని రోజులు ఖర్చు పెట్టిన సొమ్మంతా ycp లో ఉండి దాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తారా? అంటే ఏ రకంగా అనుకోవాలంటారు? ఇన్ని రోజులు tdp లో ఉండి లాస్ అయ్యాడు, ఇప్పుడు ycp లోకి రాబోతున్నారు అంటే లాస్ ని ఇక్కడ క్లియర్ చేస్తారా?
No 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 I'm not talking about financial dealings అండి. ఆయన ఏదైతే కామెంట్ చేశారో నేను కోల్పోయాను, లాస్ అయ్యాను అని అంతమే కాకుండా నేను అడుగడుగునా అవమానాలు ఎదుర్కొన్నాను, పైగా నేను ఏ పని చేస్తున్నా నన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు, కాబట్టి నేను బయటకు వస్తున్నాను, వచ్చేసాను అని చెప్పేసి ఆయన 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 చెప్పడం జరిగిందండి.
ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను.
కాబట్టి నేను ఆ పాయింట్ రైజ్ చేశాను. కానీ ఆయన అక్కడ ఫైనాన్షియల్ గా లాస్ అయ్యారు కాబట్టి ఇక్కడ గెయిన్ అవుతారు అనే పాయింట్ నేను మాట్లాడనండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సీట్లు వచ్చే క్రమంలో ప్రతి ఒక్క నాయకుడికి ఏంటంటే గెలుపు బాటలో ఏంటంటే రకరకాల వాళ్ళకుండే ఎస్టిమేషన్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ మధ్యలో ఈ క్రమంలో ఎన్నో, ఇప్పుడు మీరు ambati rayudu గారి గురించి మాట్లాడారు, ఆయన ఆయన ప్రొఫెషన్ కి నేను ప్రయారిటీ ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను రిజైన్ చేశాను అని చెప్పేసి అని అన్నారు. అలాగే ఇప్పుడు రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, ఆయన మరి వైఎస్ఆర్ కి అభిమాని నేను ఎంతో ఇదిగా అని చెప్పుకుంటా వస్తున్నప్పుడు ఆయన వేచి చూడాలి, అంతేగాని వైఫ్ తో ఇండిపెండెంట్ గా వస్తాను చేస్తాను అంటే అది ఆ నాయకుడు నిర్దేశానుసారం వాళ్ళు వెయిట్ చేయలేనప్పుడు ఇంకా వాళ్ళ దాన్ని వాళ్ళు చూసుకోవాల్సిందేనండి. ఓన్లీ ఏంటంటే టార్గెట్ విన్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. ఈ క్రమంలో ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేస్తూ వెళ్ళాలి అంటే అది నాయకుడికి కాని విషయం అన్నమాట.
ఓకే రైట్ అండి.
ఇవాళ రోజు నేను తీసుకుంటున్నా అండి, వర్ల రామయ్య గారు కూడా కామెంట్ చేస్తా ఉన్నారు, ఇవాళ రోజు దళితుల్ని పన్నెండు మందిని స్థానచలనాలు చేశారు అని చెప్పేసి మాట్లాడారు.
ఓకే
మరి ఆయన యాక్చువల్ గా రెండు వేల తొమ్మిదిలోనే తిరుపతి నుండి కంటెస్ట్ చేశారు. మరి ఆయన నేటివ్ ప్లేస్ ఏదండి, అనంతపురం కాదా?
ఎస్, అయితే Roja Rani గారు ఇప్పుడు మనం కేశినేని టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫస్ట్ కేశినేని గురించి కంప్లీట్ చేద్దాం, తర్వాత అక్కడికే వద్దాం. ఇప్పుడు నెక్స్ట్ tdp నాయకుల దగ్గరికి వెళ్దాం, ఆయన అభిప్రాయం కూడా తీసుకుందాం. సాహెబ్ గారు నమస్తే అండి. ఇప్పుడు సాహెబ్ గారు, కేశినేని నాని ఇప్పుడు tdp కి రాజీనామా చేసి ycp లోకి వెళ్తున్నారు.
నమస్తే మేడం.
జగన్ తో ఒక భేటీ జరిగింది, ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. ఇది అధికారికంగా ప్రకటించకపోయినా కూడా ఒక రకంగా అయితే టాక్ వస్తుంది. అంటే ఇన్ని రోజులు tdp లో ఉన్న వ్యక్తి ఇప్పుడు chandrababu పనికి రాని వ్యక్తి, పచ్చి మోసగాడు, పచ్చి అబద్ధాల కోరు అంటే ఇన్ని రోజులు చెప్పిన వ్యక్తి ఇప్పుడు ycp లోకి వెళ్ళబోతున్నారు. సో దీనిపైన మీ రియాక్షన్ ఏంటి? మరి ఇందాక Roja Rani గారు కూడా అన్నారు tdp లో ఉండడం వల్ల ఆయన ప్రెస్ మీట్ లో చెప్పిన అంశాలు ఆవిడ చెప్పారు, ఆవిడ చెప్పలేదు. సో tdp లో ఉన్నప్పుడు కూడా ఆయన కొన్ని వ్యవహారంగా ఆయనకు సంబంధించి బిజినెస్ పరంగా కానీ చాలా లాస్ అయ్యారని చెప్పిన మాటలు ఆవిడ చెప్పడం అయితే జరిగింది. సో దీని ఓవరాల్ గా దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు, తమరికి, అదేవిధంగా inews వీక్షకులకు నా నమస్కారాలండి. మీరు రాజకీయాలలో ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, ఎవరైనా కానీ వాళ్ళ వ్యక్తిగతంగా కావచ్చు లేదా అధిష్టానం వల్ల ఇబ్బందులు అయినప్పుడు బయటకు వచ్చి బహిర్గతంగానే మాట్లాడుకోవటం, అదేవిధంగా ప్రెస్ మీట్ చేయటం, ఇవన్నీ సహజంగా పాలిటిక్స్ లో ఉండేటువంటి అంశాలే. ప్రధానంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు ఉన్నటువంటి విధానం మీరు తెలుసు. ఏదో ఆర్టీఓ ఆఫీస్ లో ఒక గొడవ అయినప్పుడు ఒక అధికారికి chandrababu నాయుడు గారు మీరు ఇట్లా చేయటం కరెక్ట్ కాదు, క్షమాపణ చెప్పమన్నారు. మీ అఫ్ కోర్స్ అందరికి ఐడియా ఉండి ఉండాలి అది. దాని తర్వాత పరిణామాలు ఏంటంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కూడా అప్పుడు ఏం చేశాడంటే తనకు ఉండేటువంటి బస్సులు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ని క్లోజ్ చేసుకున్నారు. అది కేవలం తన వ్యక్తిగత కారణాల వల్ల. ఎందుకంటే ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలం మధ్యలో చూసినప్పుడు యాక్సిడెంట్లు విపరీతంగా అయిపోతున్నాయి. మీరు చూసి జేసీ దివాకర్ రెడ్డి ట్రావెల్స్ కావచ్చు, అదేవిధంగా ఆరెంజ్ ట్రావెల్స్ కావచ్చు, అదేవిధంగా ఈ కేశినేని ట్రావెల్స్ కి సంబంధించిన కొన్ని బస్సులు కావచ్చు, అదేవిధంగా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం.
ఓకే, మీరు చెప్పింది ఓకే అండి, ఆయన వ్యక్తిగతంగా లాస్ అయి ఉండొచ్చు, వాట్ ఎవర్.
సో ఒకటి
అంటే ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు కూడా మీడియా ముఖంగా చెప్పారు, chandrababu పచ్చి మోసగాడు, అబద్ధాల కోరు, ఇన్ ఇంత మోసగాడని నేను ఇన్ని రోజులు అనుకోలేదు అని అంటూనే ఇంతకాలం మరి tdp లో ఉన్నారా?
నేను చెబుతా అంటే
కరెక్ట్ ఎలక్షన్స్ టైంలోనే ఆయన ycp లోకి వెళ్ళాలా? ఇన్ని రోజులు ఇంత అసంతృప్తితో ఉన్నప్పుడు ముందే వెళ్ళొచ్చు కదా, కరెక్ట్ ఎలక్షన్స్ కి ముందే ఎందుకు ఆయన పార్టీ మారుతున్నారు?
ఖచ్చితంగా నేను నేను ఈ మొత్తం హిస్టరీ ఎందుకు చెప్పానంటే రెండు వేల కోట్లు లాస్ అని అంటున్నారు కాబట్టి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి. అది తన సొంతంగా తీసుకున్నటువంటి అంశం. ఇప్పుడు సరే, chandrababu నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన మంచి ఆ ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి.